Elections మే 13 అనగా నిన్న అయిపోయినాయి. ఎలా ఉందంటారు ఓటర్ నాడి, ఓటర్ ఓటింగ్ సరళి
అందరికీ ముందుగా ఎలక్షను చేసిన ఓటర్ మహాశయులందరికీ నా ధన్యవాదాలు. గతంలో కాడికి కూడా ఇప్పుడు మన అందరికీ చలనం వచ్చి ప్రతి ఒక్కడు ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పని యువత ఎక్కువగా ముందుకొచ్చి ఓటేసినందుకు వాళ్ళందరికీ ముందుగా నా ధన్యవాదాలు.
అసలు ఎలా ఉందంటారు? అసలు పోలింగ్ సరళి చూస్తుంటే కనుక ఏమనిపిస్తుంది మీకు? ఒకవైపును చూస్తేనేమో వైసీపీ శిబిరం నుంచి, అధికార పక్షం శిబిరం నుంచి వస్తుంది ఏంటంటే ధీమాగా గెలవబోతున్నాం, నిన్నటిదాకా why not 175 అన్నారు, మరి నిన్నటి చూస్తే 130 గెలవబోతున్నాం అనే మాట అయితే వాళ్ళు చెప్తున్నారు కదా.
ఏమండి, ఏది ఎముకలేని నాలుక నరవలేని నాలుక అంటారు. నాలుక ఏ విధంగా అయినా మాట్లాడతారు వాళ్ళు. మొన్నటిదాకా why not 7 127 అన్నారు. ఇప్పుడు అవి కాదు, ఇప్పుడు 130 అన్నారు, 35 అన్నారు, రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. నరవలేని నాలుక ఎన్నో మాట్లాడుకుంటారండి. కంపల్సరీ ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ఏర్పడిద్ది. అది ఎన్ని సీట్లని కూడా కాదు, మెజార్టీతోనే వచ్చి గెలిచి రేపు జూన్ 4వ తారీఖు రిజల్ట్లో తేలిపోయిద్ది. కంపల్సరీ ఎన్డీఏ ప్రభుత్వం కంపల్సరీ వచ్చేసిద్దండి. ఎందుకంటే వచ్చే ఓట్లు సరణలు బట్టి యువత మొత్తం వేశారు కాబట్టి వీళ్ళు చేసిన మైనస్ పాయింట్లు చూసి చూసి 5 సంవత్సరాలు ఇసుకెత్తి అందరూ సైలెంట్గా ఓటు చేశారు. రేపు 4వ తారీఖు కంపల్సరీ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిద్ది.
మరి ముఖ్యంగా చూస్తే కనుక నిన్న పుంగనూరులో, అలాగే మాచర్లలో, అలాగే పల్నాడు జిల్లాలో జరిగిన దాడులు ఎలా చూడాలంటారు? అటు ప్రతిపక్షాల మీద వరుసపడి దాడులకు తెగబడుతుంటే అసలు ఏం చేస్తుందంటారు పోలీసు వ్యవస్థ కూడా?
వాళ్ళు ఏమండి పరిపాలించింది ఇప్పుడు దాకా 5 సంవత్సరాలు ఎవరండి? ఫ్యాక్షనిస్టులు పరిపాలించి వాళ్ళు ఫ్యాక్షనిజం కాబట్టి వాళ్ళున్న ప్రభుత్వంలో నిలబడ్డ నాయకులు కానీ ఎవరన్నా కానీ అంతా ఫ్యాక్షనిస్టులేనండి. ఆడదాకా ఎందుకండి, డెల్టా మన ఆంధ్రాలో మినీ ప్యారిస్ అంటారు తెనాలి. తెనాలిలో కానీ గుంటూరులో కానీ ఎలాంటి ఎప్పుడైనా సరే గొడవలు జరిగిన ప్రదేశం అండి. ఒక సామాన్య వ్యక్తిని ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి రన్నింగ్ ఎమ్మెల్యే కాంటెస్ట్ చేస్తే చేశాడు. ఇప్పుడు మరలా రన్నింగ్ ఎమ్మెల్యే ఎవరంటే ఆ తెనాలికి అతనే కదా. అతను ఒక సామాన్య ఓటర్ మీద చేసుకోవటం ఎంతవరకు సబబండి? వాళ్ళు అహంకారంతో ఇదే పోయి ఆ ఓటర్ తిరుగుబడి మళ్ళీ కొట్టాడు. అది చాలదండి వాళ్ళ సిగ్గుచేటు. వాళ్ళకి ఏం లేదండి, వాళ్ళు ఫ్యాక్షనిస్ట్గా వచ్చి రుబాబు చేసి జనాన్ని గొంతు నొక్కి ఏ కాడికి బాంబులు దాడి చేసి కానీ ఇంకొక ధ్వంసం చేసి కానీ కూనీలు మర్డర్లు చేసి ప్రభుత్వం వాళ్ళు వస్తున్నారు. కానీ వాళ్ళు రావటం అనేది కల్లా, వాళ్ళు ఇంకా రారు. ఏ కాడికి వచ్చేది ఎన్డీ ప్రభుత్వమేనండి.
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక ఒక పక్కన వల్లభనేని వంశీని తరిమి కొట్టడం జరిగింది, అలాగే కాసు మహేష్ రెడ్డిని వెంటబడి తరమటం అయితే జరిగింది. ఓటర్లు బూతులు క్యాప్చర్ చేయడానికి వెళ్ళిన వీళ్ళిద్దరిని వెంటబడి తరమటం అయితే జరిగింది. ఒకవేళ గనక వీళ్ళు ఆ రోజు అక్కడే ఉన్నట్టయితే కనుక ఎలక్షన్ టైంలో బూత్ క్యాప్చర్ చేయడానికి అక్కడే ఉంటే కనుక వీళ్ళ పరిస్థితి ఎలా ఉండేదంటారు?
ఏమండి, వాళ్ళు రన్నింగ్ ఎమ్మెల్యేలు వాళ్ళని ఎంటబడి కొట్టారంటే వాళ్ళ యొక్క స్టేజ్ ఏ విధంగా వెళ్ళిపోయిందో, జనంలో ఏ విధంగా గ్రోత్ తగ్గిందో పెరిగిందో వాళ్ళు అర్థం చేసుకోవాలండి. ఒక స్వచ్ఛందంగా వచ్చి ప్రజలే వద్దు మీరు వెళ్ళిపోండి రా బాబు అని ఎంటబడి పంపించి లేదు కొట్టో లేదో పంపించో చేశారంటే ఏందండి? మాచర్లో దహన సంస్కారాలు జరిగినట్టు జరిగినాయండి. కార్లు ఏందండి, కార్లు ఎన్నిదని ఒక లేడీ రెంట చింతల్లో ఏజెంట్గా ఉంటే ఆమె తలకాయ పగలగొట్టారండి. అంతవరకు అది ఎంతవరకు ఇదైతే సబాబా చెప్పండి మీరు. ఒక లేడీ మీద చేయి చేసుకున్నారంటే ఏం ప్రభుత్వం అండి ఇది? జనం చెబుతారు ఇంకా అయిపోయింది మీ ప్రభుత్వం పని. రేపు ఈ 20 రోజులు అయితే కాలమే నిర్ణయించిందండి. తొందరలో ఏ ప్రభుత్వం అనేది తేలిపోయింది. మీరు తర్వాత మీరు ఏ విధంగా ఉంటారో ఇక్కడ అప్పుడు చూద్దామండి.
ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక ఎంతో ధీమాగా why not 175 అనే జగన్మోహన్ రెడ్డి మరి గెలుస్తామని ధీమా ఉన్నప్పుడు ఈ దాడులు ఎందుకు చేశారంటారు అసలు?
ఇది ఒట్టి మాట అండి. Why not 175 లేదు, ఏమి లేదండి. వాళ్ళకే మనిషిలో వెన్నులో చలి పుట్టింది, వణుకొచ్చేసిందండి వాళ్ళకి. గెలవని చెప్పని ఇది వచ్చి ప్రతి వాళ్ళు భయపడి దేనికైనా తెగించారు, బరి తెగించారు. బరి తెగించాకనే ఓటర్స్ దొంగల ధైర్యంగా నిలబడి స్వచ్ఛందంగా ఓట్లేశారండి. అందుకే మేము చెబుతుంది రేపు ఎన్డీఏ ప్రభుత్వం రేపు 4వ తారీఖు వస్తుందని. వాళ్ళకి ఏమి లేదండి, ఒట్టి మాటలే, షో చేయటమే అండి. పిట్టల దొరాలు చెబుతారండి వాళ్ళు. 175 ఎట్టొస్తాయండి? ఎప్పుడైనా ఉందండి? ఏ విధంగా 175 రిగ్గింగ్ చేసుకోవాలి, లేదా వన్ సైడ్ ఓటింగ్ చేసుకుంటే మన చేశారు చూడండి, మొత్తాన్ని తీసి పంచాయతీలు ఎంపీటీసీ జడ్పీటీసీల ప్రకారం చేయాలని చూశారు, అది చల్లలేదు. ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్ కూడా స్వచ్ఛందంగా చేశారు కాబట్టి ఎక్సలెంట్గా జరిగింది. నెంబర్ 1గా రేపు రిజల్ట్ రాబోతున్నాయి.
కానీ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం వాళ్ళు ఎంత కవ్వింపు చర్యలకు పాల్పడినా కూడా మేము సంయమనం పాటించాం కాబట్టే ప్రశాంతంగా ముగిసింది పోలింగ్ అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
అవన్నీ వాళ్ళు ఇందాకనే చెప్పారండి, నరవలేని నాలుక ఏ విధైనా మాట్లాడిద్దండి. కవింపు చర్యలు వాళ్ళు చేస్తారా మనం చేస్తామండి? అసలు ముద్ర ఎవరికి ఉందండి? ఫ్యాక్షనిస్ట్ అని చెప్పని ఎవరికి ఉందండి? గత ప్రభుత్వంలో చేశారు కదా. అంతకుముందు ప్రభుత్వం చేసినప్పుడు ఎప్పుడైనా సరే దమ్ములు కొట్టుకోవటాలు, చంపుకోవటాలు, పరారు చేపీటాలు, జైలు పాలు చేపీటాలు ఉందండి. ఈ 2019 నుంచి 24 వరకు ఏ విధంగా జరిగిందండి? ఏ విధంగా ప్రతిపక్ష వాళ్ళ నోరు నొక్కిచ్చారు. కానీ చేసుకొచ్చి ఎంపీ, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అయిన వాళ్ళని సైతం కూడా తీసుకొచ్చి మీరు కొట్టించారు. ఎవరండి? ఒట్టి మాట అన్నది. జనము ప్రతిపక్షం వాళ్ళు ఓపిక పట్టి పట్టి ఉన్నారండి. వాళ్ళు చేసింది కాదు, మనోళ్ళే ఏ కాడికి సామరస్యంగా ఓటింగ్ చేసుకోవాలని చెప్పని వాళ్ళు కవింపు చర్యలు చేసినా కానీ ప్రతిపక్ష వాళ్ళే ఆగి వాళ్ళు గుటకలు మింగి చేసి ఓటింగ్ చేశారండి. జరిగింది అది.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి క్యాన్వాయ్ని పగలగొట్టడం కానీ, అసలు ఎన్నడూ లేని విధంగా గుంటూరులో గుంటూరు 2 టౌన్లో ప్రశాంతంగా ఉండే గుంటూరు 2 టౌన్లో బూత్ క్యాప్చర్ల కోసం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రయత్నించటాలు కానీ అసలు ఇవన్నీ ఎలా చూడాలంటారు?
ఏంటంటే చెప్పా కదండి, వాళ్ళకి నడుములో వాళ్ళకి ఎముకలో వచ్చింది, చలి వచ్చేసిందండి. వాళ్ళకి ధైర్యం లేదు, అయిపోయింది వాళ్ళ పని అయిపోయిందని చెప్పిన భయపడి దేనికైనా తెగించారు. ఒక గుంటూరులో ప్రశాంతమైన గుంటూరు అండి. గుంటూరు ఎప్పుడైనా హిస్టరీ తీసుకోండి అండి, గుంటూరులో ఎప్పుడైనా సరే ఏదైనా జరిగిందా? ఇంతకుముందు ఏదైనా గొడవలు కానీ ఏవి జరిగి ఉండవు. అలాంటి కూడా సృష్టించారు. సృష్టించడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఫ్యాక్షనిస్ట్ ప్రభుత్వం కాబట్టి. ఒక ఏమండి వాళ్ళు చేసిన పనులే మైనస్లండి. ఏమండి ల్యాండ్ పట్టాలన్నారు, ఎవరండి ఆ పట్టాల మీద ఎవరి పేర్లు ఉండాలా, ఎవరి బొమ్మలు ఉండాలండి? కనీసం ఒక రాళ్ళు గెట్రాళ్ళు అని అంటారండి. ఆ గెట్రాళ్ళు వేసే కాడ ఇదివరకు ఏ గుర్తులు ఉండవు, ఇప్పుడేం గుర్తులు ఉన్నాయండి, ఏ సింబల్స్ ఉన్నాయండి? ప్రతి దానికి పేర్లు వాళ్ళు ప్రతి దానికి హింసించడం చేయటము, నవరత్నాలు అంటాం, అవి అంటే ఇవి అంటాం. ఎస్సీ ఎస్టీలకి ఏమీ చేయలేదు, వీళ్ళ పథకాలు చేసి మొత్తానికి పెట్టాడు, ఓసీలు ఓసీలు పెట్టి షో చేశాడు. ఇవన్నీ గ్రహించారు. మొత్తం రేపు ఇంటికి సాగనంపుతారు.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టే జగన్మోహన్ రెడ్డికి ఆ సర్కార్కి ఉరితాడు కాబోతుంది అనుకోవచ్చు అంటారా?
100% అండి, 100కి 100% ఇది ఉరితాడేనండి. వాళ్ళు ఎవరిదో భూమి ఎవరండి సంపాదించిన తాతల తండ్రి వాళ్ళు సంపాదించిన భూమి హక్కుదారులు ఎవరండి? వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు ఎవరికి ఉండాలండి? తీసుకొచ్చి ఎవరన్నా ఉంటే రిజిస్ట్రేషన్ చేస్తే ఒరిజినల్ పట్టాలు మీ కాడాను, ఫోటోస్టాట్లు వీళ్ళ కాడా. 90 రోజుల్లో కనుక ఆక్రమించిన వాడి పేరు చెప్పకపోతే ఈ ఆడ ఉంటాడు, భూమి ఉండిద్ది, ల్యాండ్ ఉండిద్ది. ఈ 90 రోజులు దాటితే వాడిదే అన్నారు. ఏమండి ఏమన్నా ఉందండి? ఇదివరకు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న రాజ్యాంగం చెబుతున్నా అండి, భూమి పట్ట హక్కుదారులు లేకుండా ఇప్పుడు కొత్తగా చట్టం చేసుకొచ్చి చేయటం అనేది సబాబు కాదండి. అదే ఉడితారు ఇక్కడ పడుతుందండి.